హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు మంచిగా థిక్ గ్రేవీతో మిల్ మేకర్ కర్రీ ఎలా చేశానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మిల్ మేకర్లు తీసుకొని వాటిని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఈ మిల్ మేకర్ మునిగే వరకు వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇలా ఇవి మునిగే వరకు వేడి నీళ్ళు పోసి దీన్ని మూత పెట్టేసి కొంచెంసేపు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వేరొక గిన్నెలో ఒక ఆరేడు జీడిపప్పులను కూడా వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. 4 టమాటాలు, ఒక ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటాలు ఉల్లిపాయలతో పాటు మనం నానబెట్టుకున్న జీడిపప్పు ఆ వాటర్ను కూడా వేసేసి వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 4 లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, బిర్యానీ ఆకు, 4 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఇదంతా కొంచెం వేయించుకోవాలి. తర్వాత దీనిలో మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, ఉప్పు, కారం, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసి వేసుకోండి. వేసి ఇదంతా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ ఈ గ్రేవీ అనేది చిక్కబడి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత దీనిలో 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇది చెక్క, లవంగం, యాలుక్క ఈ మూడు కలిపి పట్టిన పొడి అండి గరం మసాలా, అందుకని చాలా తక్కువ వేస్తాను. వేసి ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న మిల్ మేకర్లు కూడా ఈ విధంగా వాటర్ అంతా పిండేసి మిల్ మేకర్ వరకే వేసుకోవాలి. వేసి ఒక్కసారి ఇదంతా బాగా కలిపేసుకొని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మిల్ మేకర్కి ఆ పులుపు, ఉప్పు, సాల్ట్ కానీ కారం, ఉప్పు, కారం అన్నీ మసాలాలు బాగా పడతాయి. ఈ కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకుంటే మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోతుంది. అంతేనండి. ఎలా ఉంది? నచ్చిందా మీకు? మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.